Hi friends, welcome to Parnikaupdates. మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి కూడాను రాష్ట్రంలో వివిధ సంక్షేమ పథకాలకి సంబంధించినటువంటి డబ్బులు రిలీజ్ కాకపోవడం, సో ఇవి రేపు ఎల్లుండి పలానా డేట్న రిలీజ్ చేస్తారని చెప్పేసి రకరకాలుగా కామెంట్స్ చేయడం, సో ఇదంతా చూస్తుంటే మొత్తం మీద ఎలక్షన్ అయితే కంప్లీట్ అయింది. ఎలక్షన్కి 2 రోజులు ముందు కూడాను ఈ యొక్క సంక్షేమ పథకాలకు సంబంధించి మెయిన్ టార్గెట్గా ఏదైతే ఉందో ysr cheyutha, అదేవిధంగా రైతులకు ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, ఈ మూడు పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది కూడాను 2 రోజుల క్రితమే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెబుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడాను హైకోర్టులో లబ్ధిదారులందరూ కూడాను పిటిషన్ వేయడము, అదేవిధంగా ఆ పిటిషన్ని హైకోర్టు విచారించిన తర్వాత మొట్టమొదటగా సో ఇలా జరగడం జరిగిందండి. సో 2 రోజులకు ముందు కూడాను హైకోర్టులో ఆ యొక్క పథకాలకు సంబంధించినటువంటి లబ్ధిదారులు కేసు వేసి దాన్ని విచారించిన తర్వాత కేవలం ఒక్క రోజుకు మాత్రమే హైకోర్టు డబ్బులు రిలీజ్ చేసుకోవచ్చని చెప్పేసి కూడాను పర్మిషన్ ఇచ్చింది. అయినప్పటికీ కూడాను ఎలక్షన్ కమిషన్ దీనికి ఒప్పుకోలేదు. సో దానికి సంబంధించి కూడాను ఆ ఒక్కరోజే డబ్బులు రిలీజ్ చేసేస్తారని చెప్పేసి రకరకాలుగా అనుకున్నప్పటికీ ఆ రోజు కూడాను అది పోస్ట్పోన్ అవ్వడం జరిగింది. క్లియర్గా హైకోర్టు కానీ అదేవిధంగా ఎలక్షన్ కమిషన్ కానీ, సో ఎలక్షన్ అంటే మనకి పోలింగ్ తేదీ 13వ తేదీ అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి అంటే 14వ తేదీ నుంచి కూడాను మీరు ఏవైతే పథకాలకి డబ్బులు రిలీజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారో అప్పుడు మీరు రిలీజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఫైనల్గా ఇప్పుడు మనకి ఈరోజు ఉదయము ఏదైతే కాలేజీ విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో అంటే vidya deevena స్కీమ్ కింద డబ్బులు రిలీజ్ చేయడం అనేది జరిగింది. సో అదేవిధంగా మనకి aasara అంటే పొదుపు మహిళలకు సంబంధించినటువంటి aasara పథకంకి సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు కూడాను రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ రెండు పథకాలకి సంబంధించిన డబ్బులు కూడాను నేరుగా ఏదైతే మనకి డీబీటీ పద్ధతిలో అమౌంట్ రిలీజ్ చేస్తున్నారో అదేవిధంగా డీబీటీ పద్ధతిలో నేరుగా వారి ఖాతాల్లోనే జమ కావడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఇంకా మనకి రైతులకి ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, అదేవిధంగా ysr cheyutha, అదేవిధంగా ebc nestham, ఈ మూడు పథకాలకి సంబంధించి 1 లేదా 2 రోజుల్లో కూడాను ఈ యొక్క డబ్బులు రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడాను తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క చేయూత పథకము, ebc nestham ఈ రెండు పథకాలకు సంబంధించిన అమౌంట్ చాలా పెద్ద అమౌంట్లు కాబట్టి వాటిని డిలే చేస్తూ వచ్చారు. సో ఎలక్షన్కి ముందు ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు రిలీజ్ చేయాలనుకున్నప్పటికీ అది కుదరని పక్షంలో ముందుగా వీరు ఆసరాకు సంబంధించి అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు గత ఇంకా జరిగేటువంటి ఒక 2-3 రోజుల్లో కూడాను మనకి ఈ యొక్క ysr cheyutha, ebc nestham, అదేవిధంగా రైతులకి ఇన్పుట్ సబ్సిడీ కింద ఇచ్చేటువంటి అమౌంట్ ఈ మూడు పథకాలకు సంబంధించి కూడాను డబ్బులు రిలీజ్ చేసే అవకాశం ఉందని చెప్పేసి అధికారుల నుంచి మనకి తాజా సమాచారం అందుతూ ఉంది. కాబట్టి ఏవైతే ఈ మూడు పథకాలకు సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారు ఇంకా ఒక 2-3 రోజులు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో డబ్బులు మనకి రిలీజ్ చేసి మనకి సమాచారం అందిన వెంటనే మరలా మనం వీడియో చేసి మీ అందరికీ కూడా మనం తెలియజేస్తాము. అదేవిధంగా ప్రస్తుతం ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా aasara పొదుపు మహిళలకు సంబంధించి డబ్బులు అనేవి రిలీజ్ చేయండి. కాబట్టి మీరు ఒకసారి మీ మీ బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోవాలని చెప్పేసి మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మనకి ఈ యొక్క చేయూత పథకంకి సంబంధించి కూడాను పింఛన్లకి లింక్ పెట్టున్నారండి. ఏంటంటే అది మనకి డీబీటీ పద్ధతి ద్వారానే పోయిన నెల పింఛన్లు పంపిణీ జరగడం కూడాను జరిగింది. సో ఆ విధంగా పింఛన్లు పంపిణీ చేయడం వల్ల చాలామంది అంటే నాన్ ఆపరేటివ్ అకౌంట్స్ ఏవైతే ఉంటాయో, అంటే వాడుకలో లేనటువంటి ఎప్పుడో గత 10-15 సంవత్సరాల క్రితం చేసుకున్నటువంటి అకౌంట్స్ ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే చాలామంది పింఛన్దారులు కూడాను ఇబ్బందులకు గురి కావడం జరిగిందండి. సో చాలామంది వారి ఖాతాల్లో డబ్బులు వేసినప్పటికీ అవి తీసుకోవడం కోసం బ్యాంకుల చుట్టూ తిరగడము, అదేవిధంగా అసలు బ్యాంకులకి వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా చాలామంది లబ్ధిదారులు మిగిలిపోయి ఉన్నారు. సో వారు బ్యాంకులకి వెళ్ళినప్పుడు అది ఎప్పుడో గత 10-15 సంవత్సరాల క్రితం చేసుకున్న అకౌంట్లు, సో దాన్ని మెయింటెనెన్స్ లేదు, ఆపరేటింగ్లో లేదు. కాబట్టి ఇప్పుడు ఆపరేట్ చేసుకోవాలంటే వారి ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ లింకులు అడగడము, చాలామందికి పాన్ కార్డు లేకపోవడము, ఒకటికి 3 సార్లు 4 సార్లు తిప్పించుకోవడం ఇట్లాగా జరిగిందండి. సో చాలామంది పింఛన్దారులు అయితే రకరకాలుగా ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఈ యొక్క చేయూత, ebc ఈ పథకాలకు సంబంధించి అయితే రెగ్యులర్గా వాళ్ళు డీబీటీ పద్ధతిలోనే ముందు నుంచి కూడాను అమౌంట్ రిలీజ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి వారికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి మనం అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే వారు రెగ్యులర్గా ఏదైతే ఇప్పటికి గత 3 సార్లు 3 విడతల్లో తీసుకున్నారు కాబట్టి ఇది 4వ విడతలో చేయూత స్కీమ్ కాబట్టి వారికైతే ఈ 3 విడతల్లో ఏ బ్యాంకు ఖాతాలో అయితే డబ్బులు జమ అయ్యాయో ఇప్పుడు కూడా అదే బ్యాంకు ఖాతాలో వారికి జమ అవుతాయి. కాకపోతే ఈ పింఛన్లు కొత్తగా డీబీటీ పద్ధతిలో రిలీజ్ చేశారు కాబట్టి వారికి ఏ బ్యాంకు ఖాతాల్లో ఉన్నాయనే సమాచారం లేకపోవడం, ఆధార్కి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ ఉంటుందో ఆటోమేటిక్గా ఆ బ్యాంక్ అకౌంట్లో ఈ యొక్క డబ్బులు అనేవి రిలీజ్ కావడం, వారికి అసలు ఆ ఖాతా మా దగ్గర లేదు అని రకరకాలుగా చెప్పడం, ఇదంతా చాలా కన్ఫ్యూజన్కి గురయ్యి చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. సో మనం ఆ ఇబ్బందుల గురించి మనం అప్పుడే వీడియో చేద్దాం అనుకున్నాం, కానీ మనకి కొంచెం బిజీ షెడ్యూల్ ఉన్నందువలన వీడియో చేయలేకపోయాము. సో పింఛన్దారులు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. మోస్ట్లీ ఈ నెల కూడాను ఇదే విధంగా బ్యాంకుల్లోనే డీబీటీ పద్ధతిలోనే పింఛను వేస్తామని చెప్పేసి అంటున్నారు. అంటే జూలై 1వ తేదీన మనకి రేపు జూన్ 1వ తేదీన ఏదైతే ఉందో ఆ జూన్ 1వ తేదీన డీబీటీ పద్ధతిలోనే రిలీజ్ చేస్తామని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ప్రభుత్వానికి సిఫార్సులు లేఖలు ఏమన్నా వెల్లుండి, అంటే మనకి ఈ మే నెలలో జరిగినటువంటి తప్పిదాల వల్ల చాలామంది పింఛన్దారులు ఆ పింఛను డబ్బులు తీసుకోలేకపోవడము ఇట్లాంటివి జరిగినందువల్ల ఏమన్నా సిఫార్సులు చేసి మరలా తిరిగి సచివాలయం ద్వారా అందించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పేసి మనం ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో మనకి ఏదైనా సమాచారం అందితే మనం ఇమీడియట్గా మరలా మీకు వీడియో చేసి మేము తెలియజేస్తాము. కాబట్టి అప్పటి వరకు కూడా పింఛన్దారులు కూడా ఎవరు కంగారు పడొద్దు. ఇప్పటికీ కూడా పింఛన్దారులు బ్యాంకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. చాలామందికి బ్యాంకుల్లోంచి ఆ డబ్బులు తీసుకోవాలంటే కత్తి మీద సాములా మారిందండి. సో ఇవన్నీ గమనించిన తర్వాత కూడాను ప్రభుత్వం ఈ పింఛన్ల మీద కూడా అంతకు చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. సచివాలయంలో పంపిణీ చేస్తే అక్కడికైనా వెళ్ళి వారు తీసుకునే అవకాశం ఉంది. సో ప్రజెంట్ ఎలక్షన్ మనకి పోలింగ్ కూడా అయిపోయింది కాబట్టి, లేదా వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పంపిణీ చేసినప్పటికీ కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది అనేసి అందరం కూడా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాబట్టి మనకి ప్రజెంట్ ఈ యొక్క cheyutha, ebc nestham ఈ పథకాలకు సంబంధించి అయితే గత 2-3 రోజుల నుంచి కూడాను జరుగుతూ ఉంది. ఇంకా.